ఈరోజు మన గెస్ట్ కొద్దిగా ఇంట్రెస్టింగ్ పర్సన్గా మనం చెప్పాలి. తెలంగాణలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకే ఒక చర్చ, Kaleswaram.
BRS అధికారాన్ని కోల్పోవడంలో ఇది కూడా ఒకటి. సో
అంటే మేడిగడ్డ ఎందుకు కుంగిందంటారు మీరు?
విస్ఫోటనానికి బాంబు కనుక కారణం కాకపోతే,
ముగ్గురు మంత్రుల వాదన విన్నాము.
ఇది నేను ఫస్ట్ టైం మీకు చెప్తున్నా, ఛాలెంజ్ చేసిన ఓపెన్గా, తుమ్మిడిహట్టి కనుక ఈ Congress గవర్నమెంట్ ఇంకా పదేళ్ళకి కట్టినా కూడా
ఎందుకు కేసీఆర్పై వ్యతిరేకత వచ్చిందంట?
ఆయన ఎక్కడ పొరపాటు చేశాడంటే,
కేసీఆర్ ఫ్యామిలీలో ఏం జరుగుతుంది?
హార్ష్ కామెంట్ నేను చేయాలనుకుంటే కేసీఆర్ బొందిలో ప్రాణం ఉన్నంత వరకు కూడా
HareeshRao కొత్త పార్టీ పెడతాడని
ఆ అవకాశం నేను ఒక విషయంలో అభినందిస్తాను రేవంత్ రెడ్డిని. ఎందుకంటే ఇప్పుడు ChandraBabuNaidu బీజేపీ కనుక పట్టుబడితే కేసీఆర్ను కార్నర్ చేసి
అంటే కవిత దయ్యాలున్నాయి కేసీఆర్ దగ్గర
ప్రతి పార్టీలో ఉంటాయి.
అంటే ఎవరా దయ్యాలు అన్నది ఒక చర్చ.
అంటే నేను అనేది కేసీఆర్ను అంతకాలం దోషిగా నిలబెట్టవచ్చు, ఇక HareeshRao గారిని దోషిగా నిలబెట్టవచ్చు.
KTR అని నెంబర్ టూ.